హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఇవాళ మీకు ఆంధ్ర స్టైల్లో కోడిగుడ్డు ములక్కాడ పులుసు ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి దానిపైన గిన్నె పెట్టుకుని దాంట్లో ఎగ్స్ వేసుకుని వాటర్ పోసుకుని కొంచెం ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఉప్పు ఎందుకంటే గనక గుడ్లు అనేవి పగలకుండా అంటే చెదరకుండా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. అలాగే తోలు తీసినప్పుడు మంచిగా తొక్క అనేది వచ్చేస్తుంది అనమాట. అలా మనం గుడ్లని ఉడకబెట్టేసుకోవాలి. దీంట్లోకి రెండు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ములక్కాడ, కొత్తిమీర, టమాటాస్ని తీసుకున్నాను అనమాట. టమాటాలు పెద్ద ముక్కలుగా ఎందుకు చేశానంటే దాన్ని ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. టమాటాని ముక్కల్ని మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అంటే ఇందులో మనం టమాటా పేస్ట్ వేస్తాము, ముక్కలు కాకుండా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి దానిపైన కుక్కర్ పెట్టుకుని లేదా ఒక కడాయి పెట్టుకుని ఆ కడాయి హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని కొంచెం చిటికెడు పసుపు అనేది వేసుకోవాలి దాంట్లో. అలాగే నేను గుడ్లను ఉడకబెట్టి తొక్క తీసేసి పక్కన పెట్టేశాను. టమాటా పేస్ట్ చేసేసుకుని అది కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకున్నాను కదా, ఇప్పుడు ఒక్కొక్క గుడ్డుకి ఘాట్లు పెట్టుకుని వేపుకోవాలి. ఘాట్లు ఎందుకు అంటే గుడ్డు అనేది పేలకుండా, ఘాట్లు పెట్టుకుంటే కనుక గుడ్డు పేలకుండా మంచిగా ఏగుతుంది అనమాట. ఘాట్లు పెట్టకుండా గుడ్లు వేస్తే కనుక ఏమవుతుందంటే పేలిపోతాయండి. కొంతమంది ఘాట్లు పెట్టకుండా వేస్తారు, కానీ ఖచ్చితంగా గుడ్లకి ఘాటు పెట్టుకుని వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో నేను ఉల్లిపాయలు వేసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకున్నా, పచ్చిమిర్చి వేసుకున్నా, అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నా. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎలా అంటే పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని తర్వాత అది కూడా వేగిన తర్వాత ముందుగా టమాటా పేస్ట్ని పెట్టుకున్నాం కదా మిక్సీ పట్టి, ఆ టమాటా పేస్ట్ కూడా ఇందుట్లో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి అనమాట. మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని టమాటా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. తర్వాత దీంట్లో చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ కారం లేదా ఒక టూ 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 స్పూన్స్ కారం వేసుకోండి. నేను ఒక టీ స్పూన్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ కారము, కారం వేసుకున్న తర్వాత ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. బాగుంటుంది ధనియాల పౌడర్ ఫ్లే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో ఈ పులుసులో కొంచెం ధనియాల పౌడర్ అనేది వేసుకోవాలి. నేను ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకున్న ధనియాల పౌడరు, ఆ పౌడర్ నేను వేసుకున్నాను. ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాక మనం ముందుగా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని పులుసు చేసుకుని ఆ పులుసుని దీంట్లో వేసేసుకుని ఒక్కసారి మిక్స్ చేసి దీంట్లో నెమ్మదిగా ములక్కాడల్ని అలాగే మనం ఉడకబెట్టి ఫ్రై చేసుకుని పెట్టుకున్న కోడి గుడ్లను కూడా వేసేసుకుని మంచిగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్ ఇవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత ఇంక అన్నీ సరిపోయినప్పుడు ఇంక దీని మీద ఫైనల్గా కొత్తిమీర అనేది వేసేసి ఒకసారి మూత పెట్టేసుకుని మనం లో ఫ్లేమ్లో కానీ మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. అంతే, మన గుమగుమలాడే గుడ్లు పులుసు అనేది రెడీ అయిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ములక్కాడ గుడ్లు పులుసు అనేది రెడీ అయిపోతుంది. మౌత్ వాటరింగ్ రెసిపీ ఇది, చాలా చాలా బాగుంటుంది. ఇది మా ఆంధ్రాలో చాలా ఫేమస్ కూడా. సో ఇది కోడిగుడ్డు ములక్కాడ పులుసు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. This is Salma.